రైతులకు సంబంధించినటువంటి బీమాను కూడా చేపించి ప్రీమియంను కూడా ప్రభుత్వమే కట్టి, గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మరి అకారణంగా రైతులు చనిపోతా ఉన్నారో ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతూ ఉందో దాన్ని కూడా మరి ఇమీడియట్గా రెన్యువల్ చేసి ప్రీమియం కట్టి రైతు బీమాను కొనసాగించాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతు పరిమితి పెట్టకండి, రైతు ఇస్ రైతు కాబట్టి రైతు సాగు చేసినటువంటి భూములన్నిటికీ రియల్ ఎస్టేట్ వద్దు. మరి అదేవిధంగా మనకు చిన్నగా చిన్న చిన్న గుంట గుంట రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి హౌస్ సైట్స్ ఉన్నాయి, దానికి వద్దు. మరి లేఅవుట్స్ చేసినటువంటి వాటికి వద్దు. కానీ రైతు అనేటువంటి వ్యవసాయం చేసుకొని సాగు చేస్తున్నటువంటి పరిమితి లేకుండా వారందరూ కూడా రైతు భరోసా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఒక లక్ష రూపాయల లోపల ఉన్నటువంటి రైతులు చాలా మందికి రాలేదు. ఎందుకు రాలేదు? మరి అది ఎప్పుడు లోపల చేస్తారు? తొందరగా చేయాలా? అదే విధంగా మరి ఈ వడ్డీ ఏదైతే ఉందో నలభై వేలు తీసుకున్న వాళ్ళకి కానీ, యాభై రూపాయలు యాభై వేలు తీసుకున్న వాళ్ళకి కానీ, లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి కానీ ఈ ఏ నెలలకు సంబంధించినటువంటి వడ్డీ కూడా కట్టమని అడుగుతున్నారు. ఆ వడ్డీ కూడా ఎందుకంటే ప్రభుత్వం ఆలస్యం చేసింది, రైతులు కాదు కాబట్టి ప్రభుత్వమే ఆ వడ్డీ కట్టి వీళ్ళకి రుణమాఫీ చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఏదైతే ఉందో ఇమీడియట్ గా ఎటువంటి షరతులు లేకుండా, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఆ పైన కట్టినటువంటి అమౌంట్ కడితేనే మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తామంటున్నారు. కాబట్టి అవన్నీ లేకుండా మరి కేవలం ఆ రెండు లక్షలు మాఫీ చేస్తా అంటున్నారు, మీరు మాఫీ చేసేయండి, ఆ తర్వాత పైన ఉన్నది రైతు ఎట్లా కట్టుకుంటాడు అనేది రైతు ఇష్టం. కాబట్టి ఇమీడియట్గా ఎటువంటి షరతులు లేకుండా మరి రుణమాఫీ చేయాల్సిందిగా. అదేవిధంగా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది, రైతు భరోసా ఏదైతే ఉందో రైతు భరోసా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఈ సంవత్సరం ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు మరి రైతు ఖాతాల్లో వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇమీడియట్ గా రైతు భరోసా డబ్బుల్ని కూడా రైతు ఖాతాల్లో వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రుణమాఫీ అయిందని చెప్పేసి బ్యాంకులకు పోయి డబ్బులు తెచ్చుకుందామంటే ఇదేమైనా డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలో పడతాయని చెప్పి పోతే ఏమంటున్నారు బ్యాంకర్స్, మీకు డిసెంబర్ వరకు తొమ్మిది రెండు వేల పద్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకే వచ్చింది, ఇరవై మూడు వరకే వచ్చింది, మిగిలిన ఈ ఏ నెలలకు సంబంధించినటువంటి వడ్డీ కట్టండి మిగిలిన ఇస్తామంటున్నారు.
మా హరీష్ రావు గారు మరి సవాల్ ఇసరడంతో మీరు ఖచ్చితంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే కూడా చేయండి, నేను రాజీనామా చేస్తా అంటే అప్పుడు పట్టుదలతోని ప్రభుత్వం ఇది చేయడానికి పూనుకుందే తప్ప లేకుంటే చేసేటువంటి ఆలోచన కూడా లేదా అనేది ఈ కార్యక్రమాల ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి రైతులను అడిగితే వాళ్ళ కష్టాలు మరి చెప్తారు. అప్పుడైనా కనీసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ రోజు ఏంటంటే సంబరాలు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ అర్థమవుతుంది. గ్రామాల్లో తిరుగుతుంటే రైతుల నుంచి నిరసన కూడా ఎదురవుతుంది వారికి. డిపార్ట్మెంట్ కూడా అధికారులు కూడా మరి వన్ సైడెడ్గా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా మేము ఏం చెప్తున్నాం, ప్రోటోకాల్ పాటించండి అని చెప్తా ఉన్నాం. మమ్మల్ని ఆహ్వానించినట్టే ఆహ్వానించి మమ్మల్ని అవమానపరిచేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న నర్సాపూర్కి సంబంధించి మా ఫోటోలు పెట్టలేదు, మేము ఫోటోల గురించి మాట్లాడతలేం కానీ అయినా కూడా చెప్తున్నా, ఎంత తెలివి తక్కువ పని అంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియని పరిస్థితిలో మెదక్ ఎమ్మెల్యే ఫోటో పెట్టి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారంటే ఎంత నిర్లక్ష్యం వీళ్ళకు ప్రజాప్రతినిధులు అంటే అనేది స్పష్టంగా తెలియజేయడానికి నేను మాట్లాడుతా ఉన్నా. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్తే పదకొండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవసరం ఉంది. మరి ఇవన్నీ ఎగ్గొట్టి ఈరోజు కేవలం మనకి రైతు రుణమాఫీ కింద ఆరు వేల అరవై ఎనిమిది కోట్లు మాత్రమే ఇచ్చింది. అంటే సగానికి సగానికి తగ్గించి రైతుకు సంబంధించిన రైతు భరోసా ఇవ్వకుండా రుణమాఫీ పేరు పేరిట రైతులను మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా ఒకసారి వాళ్ళు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చేసి దాంట్లో రైతు సంబరాలు జరుపుకున్నారో నిజంగా దాంట్లో రైతులు కరువు అయిపోయి అది ఒక కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లాగా మారడం జరిగింది. ఇది రైతుకు రుణమాఫీ కాదు, రైతు భరోసా మాఫీ. అంటే రైతు భరోసాని ఎగగొట్టేటువంటి కార్యక్రమంగా మరి కళ్ళకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మరి రైతుకు రుణమాఫీ చేసినాం. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి వీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారు మరి అందరి సమక్షంలో రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నామని చెప్పి లక్ష రూపాయలు అట్ ఏ టైం టోటల్గా మాఫీ చేసింది. ఏం రైతు దీర్ఘకాలిక, స్వల్పకాలిక, మళ్ళీ అదేవిధంగా గోల్డ్ లోన్స్, మార్టిగేజ్ లోన్స్తో సహా S C, S T, B C, minority corporation నుంచి తీసుకున్నటువంటి లోన్స్ అన్నీ కూడా లక్ష రూపాయలు ఉన్నటన్నీ కూడా ఏకకాలంలో మాఫీ చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు.
ఈరోజు ఏంటంటే మరి మాఫీ చేసిన అంటే ఎవరైతే రెగ్యులర్గా ఉన్నారో వారికి కూడా ఐదు వేల రూపాయలు ఇంట ఇన్సెంటివ్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ గత పది సంవత్సరాల్లో రైతు రుణమాఫీ జరగలేదు అని చెప్తున్నటువంటి వీళ్ళకి మరి కళ్ళుండి కనిపించినటువంటి వాళ్ళుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, టోటల్గా రుణమాఫీ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఫైవ్ ఇయర్స్కి సంబంధించి మరి ఇన్స్టాల్మెంట్ బేసిస్లో చేస్తామని చెప్పి ఫస్ట్ ఇరవై ఐదు వేలు, తర్వాత యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు చేసి ఇంకా కొంత మిగిలిన హండ్రెడ్ వన్ ల్యాక్ లోపల ఉన్నటువంటి వాళ్ళు కూడా దాంట్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. లాస్ట్ ఎన్నికల కంటే ముందు అది కూడా మాఫీ చేసినందుకు డబ్బులన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ పోయి నోటిఫికేషన్ వచ్చినటువంటి సమయంలో మరి దీన్ని ఇస్తున్నారు అని చెప్పేసి ఆపిపించినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏం రుణమాఫీ చేస్తున్నారు ఒక్కసారి రైతులను అడిగితే తెలుస్తుంది. రైతులకు సంబంధించి నిన్నటి నుంచి మాకు చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. లక్ష లోపు లోను మాఫీ అన్నారు, క్రాప్ లోను మాకు మాఫీ కాలేదు, ఎందుకు మాఫీ కాలేదు అని చెప్పేసి అడిగితే మరి మాకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు, మాకు ఎందుకు మాఫీ కాలేదో ఎవరు చెప్తలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మేము రెండు వేల పదిహేడులో తీసుకున్నాం, పద్దెనిమిదిలో రెన్యువల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, కానీ ఆర్థిక పరిస్థితి బాగాలేక చేసుకోలేకపోయినాం, మాకు రుణమాఫీ కాలేదు, మీరు ప్రభుత్వానిపైన ఒత్తిడి తెచ్చి మాకు రుణమాఫీ చేయించండి అని చెప్పేసి కొంతమంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మొండి బకాయిలు ఉన్నాయి కొన్ని, పాపం కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అదే విధంగా కంటిన్యూ అవుతూ వస్తూ ఉన్నారు. రీషెడ్యూల్ చేసుకోవాలి, రెన్యువల్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉండిపోయినారు అట్లనే, వాళ్ళకి మిత్తి పైన మిత్తి పడుతుంది. అటువంటి వాళ్ళను కూడా ఈ రోజు ప్రభుత్వం వారిని దృ దృష్టిలో పెట్టుకొని రైతులు నిజంగా కూడా కష్టాల్లో ఉన్నటువంటి అటువంటి నిరుపేదలైనటువంటి రైతు కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. కానీ ఈరోజు అవన్నీ కూడా మాఫీ చేయట్లేదు. మరి అంతేకాకుండా ఈరోజు గోల్డ్ లోన్స్ లేవు, మార్టిగేజ్ లోన్స్ లేవు, ఓన్లీ స్వల్పకాలిక పంటలకు మాత్రమే అని చెప్తున్నా. అంటే ఇప్పుడు కూరగాయల పంటలు ఉన్నాయి, లేదంటే మన ఇది తోటలు ఉన్నాయి, పామ్ ఆయిల్స్కి సంబంధించి దీర్ఘకాలికంగా ఒక సంవత్సరం పాటు ఆరు నెలలు, తొమ్మిది, మూడు సంవత్సరాలకు వచ్చేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి రుణమాఫీ చేయట్లేదు ఈ ప్రభుత్వం. కానీ ఆ రోజు అన్నీ మాఫీ అయిపోయినాయి, ఈ రోజు ఇవన్నీ కూడా లేవు. ఆ రోజు కేసీఆర్ గారు ఒకటే చూసింది, రైతుకు పాస్బుక్ ఉందా లేదా, వ్యవసాయం చేసుకుంటున్నాడా లేదా, బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకున్నా లేదా, ఆ లోన్ని మాఫ్ చేయాలి అంతే చూసింది. కానీ ఈ రోజు ఈ రోజు ఏంటంటే వీళ్ళు అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం, రైతుకు రుణమాఫీ చేయాలేదో చేసినాం చెప్పినాం కాబట్టి చేయాలి అన్నట్టు ఆలోచనతో ఈరోజు చేసినారే తప్ప మరి మిగిలిన కార్యక్రమం కాదన్నది స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాయకత్వంలో రైతు భరోసా మరి దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు సార్లు ఈ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు పన్నెండు సార్లు పద్నాలుగు సార్లు ఒక లక్ష కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో రైతు భరోసా కింద వేయడం జరిగింది. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు సార్లు రైతు భరోసా వేయాల్సినటువంటి అవసరం ఉన్నా కూడా ఇంతవరకు మరి రైతు భరోసా వేయలేదు.